రూరల్ మండల గ్రామం అంగలకుదురులోని దాసకుటి ఆశ్రమంలో ఈ నెల 15వ తేదీ వరకు జరుగుతున్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కుంకుమ పూజ ఉత్సవాల్లో భాగంగా హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. అంగలకుదురు గ్రామంలోని ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాసు స్వామివారి పరంపర పీఠం దాసకోటిలో 74వ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కుంకుమార్చన షష్టమ పీఠాధిపతి శ్రీ సీతారామదాస స్వామి ఆధ్వర్యంలో జరుగుతున్న సామూహిక కుంకుమార్చనలలో భాగంగా శనివారం హనుమాన్ చాలీసా పారాయణం జరిగింది. మోదమూడి అంగలకుదురుకు చెందిన భక్తుల సహకారంతో 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. 15వ తేదీ వరకు జరిగే ఉత్సవాల్లో భాగంగా ఆదివారం రమా సహిత శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుందని శ్రీ సీతారామదాస స్వామి తెలిపారు. 15వ తేదీ మహాలక్ష్మి అమ్మవారికి అభిషేకం, పూర్ణాహుతి ఎంతో విశేషంగా జరుగుతుందని భక్తులు పాల్గొనాల్సిందిగా కోరారు.
ఆంధ్ర వాల్మీకి శ్రీ శ్రీ వాసుదాస స్వామి వారి పరంపరపీఠం దాసకుటి అంగలకుదురు దాసేశ్వర స్వామివారిచే 74 సంవత్సరాల క్రితం ప్రారంభింపబడిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కుంకుమ పూజలు ఆగస్టు 37వ తారీఖు నుంచి సెప్టెంబర్ 15 వరకు జరుగుతున్నాయి. మోదుమూడి, అంగలకుదురు, tenali వారి భక్త బృందం చే హనుమాన్ చాలీసా చాలా విశేషంగా జరుగుతుంది. అమ్మవారి కుంకుమ పూజ జరుగుతుంది, తర్వాత హోమం కూడా జరుగుతుంది. రేపు అంటే 14వ తారీఖు నాడు సత్యనారాయణ స్వామి వ్రతం ఉన్నది కాబట్టి భక్తులు వచ్చి పాల్గొవచ్చును. పాల్గొనవలసిన అనుకున్న భక్తులు 10 రావాల్సిందిగా కోరుతున్నాము.